రైట్, ఇక బ్రేకింగ్ చూస్తున్నాం. గాంధీ భవన్ లో సందడి వాతావరణం నెలకొంది. ఎంపీగా పోటీ చేసే అభ్యర్థులు గాంధీ భవన్ కు క్యూ కట్టారు. దరఖాస్తుల స్వీకరణ ముగియడంతో ఆశావాహుల నుంచి దరఖాస్తులు వెల్లువెత్తాయి. మొత్తం పదిహేడు ఎంపీ స్థానాలకు మూడు వందల ఆరు దరఖాస్తులు వచ్చాయి. ఇవాళ ఒక్క రోజులో అరవై ఆరు మంది దరఖాస్తు చేసుకున్నారు. ఇక నిన్న అత్యధికంగా నూట నలభై మంది ఆశావాహులు దరఖాస్తు చేసుకున్నారు. రైట్, ఇక దీనికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా స్పెషల్ కరెస్పాండెంట్ సునీల్ అందిస్తారు. ఎస్ సునీల్, చూసుకున్నట్లయితే ఇక ఎంపీ స్థానాలకు కాంగ్రెస్ నుంచి ఆశావాహులు చాలా మంది కనిపిస్తున్నారు. మొత్తం మీద ఈ మూడు వందల ఆరు మంది దరఖాస్తులు చేసుకున్నారు. ఇందులో ప్రముఖులు ఎవరు సునీల్?
కాంగ్రెస్ పార్టీ నుంచి ఎంపీ అభ్యర్థిగా పోటీ చేసేందుకు చాలా ఉత్సాహం చూస్తున్నారు. ఒకవైపు పార్టీలో పనిచేసే వాళ్ళే కావచ్చు, మరోవైపు ఆ, ఇంతకాలం ప్రభుత్వ ఉద్యోగులుగా ఉన్నటువంటి కొంతమంది ఆ, ఎంపీగా పోటీ చేసేందుకైతే ఇప్పుడు గాంధీ భవన్ కు వాళ్ళ తరఫున నామినేషన్ దాఖలు చేసే గాంధీ భవన్ కు దరఖాస్తు చేసుకునేందుకైతే వచ్చారు. ఈ రోజు దాదాపుగా నూట అరవై ఆరు మందికి పైగా దరఖాస్తులు గాంధీ భవన్ లో అందజేశారు. అంటే పోటీ చేసే ఆశావాదుల తరఫున కొంతమంది వాళ్ళ తరఫున వ్యక్తులు కూడా వచ్చేసి దరఖాస్తు చేస్తున్నారు. కోదండరెడ్డి ఆయన గతంలో ఎమ్మెల్యేగా ఉన్నారు. ఆ అదేవిధంగా ఆయన పార్టీలో సీనియర్ నేతగా ఉన్నారు. ఆయన సికింద్రాబాద్ నుంచి దరఖాస్తు చేసుకున్నారు. జెట్టి కుసుమ్ కుమార్ ఆయన ఖమ్మం నుంచి చేసుకున్నారు. ఇట్లా చాలా మంది కాంగ్రెస్ పార్టీ నుంచి దరఖాస్తు చేసుకున్నారు. గతంలో ఎన్నడూ లేని విధంగా ఈసారి మొట్టమొదటిసారిగా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థుల నుంచి దరఖాస్తులు ఆహ్వానించింది. ఐదు రోజుల పాటు గాంధీ భవన్ లో ఈ దరఖాస్తులు స్వీకరించారు. ఈ రోజు చివరి తేదీ కావడంతో ఎక్కువగా దరఖాస్తులు వచ్చాయని చెప్పేసి చెప్పుకోవాలి. ఇంకా ఈ దరఖాస్తులన్నింటినీ స్క్రీనింగ్ కమిటీ పరిశీలిస్తుంది. స్క్రీనింగ్ కమిటీ పరిశీలించి ఆ తర్వాత అభ్యర్థుల ఎంపికకు సంబంధించి నిర్ణయం తీసుకోబోతున్నారు. ఇక ఈ రోజు డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క సతీమణి కూడా ఇటు దరఖాస్తు గాంధీ భవన్ లో ఇచ్చారు. రిజర్వ్డ్ నియోజకవర్గాలు ఏవైతే ఉన్నాయో ఎస్సీ ఎస్టీ రిజర్వ్డ్ నియోజకవర్గాలు, ఆ నియోజకవర్గాల్లో చాలా మంది ఆశావాహులు దరఖాస్తు చేసుకుంటున్నారు. ఇటు ఇటు పెద్దపల్లి కావచ్చు, అదేవిధంగా వరంగల్, మహబూబాబాద్, నాగర్ కర్నూలు, ఇట్లా రిజర్వ్డ్ నియోజకవర్గాలకు సంబంధించి చాలా మంది అక్కడ అయితే దరఖాస్తు చేసుకున్నటువంటి పరిస్థితి.
ఇప్పుడు సునీల్, ప్రధానంగా ఇక్కడ చూసుకున్నట్లయితే ఇక్కడ పదిహేడు ఎంపీ స్థానాల్లో పద్నాలుగు ఎలాగైనా గెలవాలంటూ కూడా కాంగ్రెస్ యోచిస్తుంది.
అత్యల్పంగా హైదరాబాద్
ఈ నేపథ్యంలో అసలు పార్టీ ఆలోచన ఎలా ఉంది, దీని కాంగ్రెస్ వ్యూహం ఏంటి దీనిపైన?
పార్లమెంట్ ఎన్నికలకు సంబంధించి మెజార్టీ స్థానాలు కైవసం దిశ చేసుకునే దిశగా కాంగ్రెస్ పార్టీ వ్యూహరచన చేస్తుంది. అందులో భాగంగానే పార్లమెంట్ ఎన్నికల కంటే ముందే అసెంబ్లీ ఎన్నికలకు ముందు ఇచ్చినటువంటి హామీలను అమలు చేసే దిశగా ప్రయత్నాలు అయితే చేస్తుంది. ఇప్పటికే రెండు గ్యారంటీ హామీలను అమలు చేసాం. మిగతా గ్యారంటీలను అమలు చేసి మెజారిటీ స్థానాలను కైవసం చేసుకోవాలి. కాంగ్రెస్ పార్టీ మాట ఇస్తే కట్టుబడి నెరవేరుస్తుంది అన్నది ప్రజల్లో బలంగా తీసుకువెళ్లాలని చెప్పేసి ఆ పార్టీ నేతలు కావచ్చు, హైకమాండ్ భావిస్తుంది. అందులో భాగంగానే ఆ దిశగానే ప్రయత్నాలు చేస్తున్నారని చెప్పేసి చెప్పుకోవాలి. ఇక రాబోయే కొద్ది రోజుల్లోనే రెండు గ్యారంటీ హామీలను అమలు చేస్తున్నారు. పార్లమెంట్ ఎన్నికల నోటిఫికేషన్ కంటే ముందే మిగతా వాటిలలో మాక్సిమం వాళ్ళు అమలు చేసే దిశగానే కసరత్తు చేస్తున్నారు. ఆ తర్వాత పార్లమెంట్ ఎన్నికల్లో కూడా ప్రజలకు తాము కాంగ్రెస్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే వంద రోజుల్లోనే ఆరు గ్యారంటీ హామీలను అమలు చేస్తామని చెప్పాం. ఆ మేరకు తాము ఇచ్చిన హామీ మేరకే గ్యారంటీలను అమలు చేశాం. రాబోయే రోజుల్లో కూడా కాంగ్రెస్ పార్టీ తెలంగాణ నుంచి మెజారిటీ స్థానాలు సాధించి ఆ తర్వాత కేంద్రంలో అధికారంలోకి వస్తే పునర్విభజన సమయంలో ఇచ్చినటువంటి హామీలన్నీ కూడా నెరవేరుతాయని చెప్పేసి ఇప్పటికే cm revanth reddy ప్రకటించారు. ఆ దిశగానే ప్రజల్లోకి వెళ్లాలని చెప్పేసి వాళ్ళు పావులు కలుపుతున్నారు.
సునీల్, మరోపక్క చూసుకున్నట్లయితే పదిహేడు ఎంపీ స్థానాలకు మూడు వందల ఆరు ఆరు దరఖాస్తులు వచ్చాయి. ఇక్కడ చూసుకున్నట్లయితే ప్రధానంగా మూడు వందల ఆరులో కూడా వడపోతలు చేయాలంటే ఒక పెద్ద టాస్క్ అనే చెప్పాలి కాంగ్రెస్ కి. మరి ఈ వడపోతల కార్యక్రమంలో ఇది కేవలం కాంగ్రెస్ నేతలే చూసుకుంటారు, లేదంటే ఏఐసిసి వరకు వెళ్తుందా?
అసెంబ్లీ ఎన్నికల్లో చూసాం, చాలా మంది ఇదే సిస్టమ్ ని కాంగ్రెస్ పార్టీ అవలంబించింది. ఎవరైతే ఆశావాహులు ఉంటారో ఆశావాహుల నుంచి మొదట దరఖాస్తులు ఆహ్వానించారో ఆ దరఖాస్తులన్నిటిని కూడా పిఎస్సిలో ఫిల్టర్ చేశారు. పిఎస్సిలో ఫిల్టర్ చేసి ఏ నియోజకవర్గానికి ఎంతమంది అర్హులు ఉన్నారు అనేది మూడు నుంచి ముగ్గురు నుంచి నలుగురు అభ్యర్థులను లిస్టు ఇటు స్క్రీనింగ్ కమిటీకి పంపింది. ఆ తర్వాత ఆ స్క్రీనింగ్ కమిటీలో ఫిల్టర్ చేసిన తర్వాత ఏఐసిసి పంపింది. ఇప్పుడు కూడా అదే విధంగా ఇప్పుడు వచ్చిన దరఖాస్తులన్నిటిని కూడా కాంగ్రెస్ పొలిటికల్ అఫైర్స్ కమిటీ సమావేశంలో చర్చించి ఎవరు అర్హులు, ఎవరు పోటీలో ఉంటే బాగుంటుంది అనేది డిసైడ్ చేస్తారు. ప్రతి నియోజకవర్గానికి సంబంధించి ముగ్గురు నుంచి నలుగురు దరఖాస్తులను పిఎస్సిలో పిఎస్సిలో వాళ్ళు డిసైడ్ చేసిన తర్వాత కాంగ్రెస్ స్క్రీనింగ్ కమిటీకి పంపిస్తారు. స్క్రీనింగ్ కమిటీ నుంచి ఆ తర్వాత కాంగ్రెస్ వర్కింగ్ కమిటీ ఫైనల్ చేస్తుంది. ఆ అదే సిస్టమ్ ని కూడా అంటే మొన్న అసెంబ్లీ ఎన్నికల్లో ఎలాగైతే ముందుకు వెళ్లారో కాంగ్రెస్ నేతలు, ఈ పార్లమెంట్ ఎన్నికల్లో కూడా అదే దిశగా ఉండేందుకైతే ప్రయత్నాలు చేస్తున్నారు. అందులో భాగంగానే ఫస్ట్ స్టెప్ లో ఆశావాహుల నుంచి గాంధీ భవన్ లో దరఖాస్తులు స్వీకరించారు. సునీత,
సునీల్, మరోపక్క చూసుకున్నట్లయితే మూడు వందల ఆరు దరఖాస్తులు కూడా ఇందాక మీరు చెప్పినట్లుగా కొందరు ప్రముఖులు కూడా ఉన్నారు. ఏదైతే డిప్యూటీ సీఎం భార్యతో సహా చాలా మంది కూడా ఈ రకంగా దరఖాస్తు చేసుకున్నారు. అయితే ఇప్పుడు అభ్యర్థుల ఎంపిక ఏ రకంగా చేయబోతున్నారు, అదే విధంగా ఎలాంటి అంశాలను పరిగణనలోకి తీసుకోబోతున్నారు?
అభ్యర్థులకు సంబంధించి ఒక్కొక్క నియోజకవర్గానికి సంబంధించి వాళ్ళు పార్టీకి విజయులుగా ఉన్న వాళ్ళకి మాత్రమే అభ్యర్థులకు ఎంపిక చేస్తామని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ మొదటి నుంచి చెప్తూ వస్తుంది. గత ఎన్నికల్లో విజేత కావచ్చు, అదేవిధంగా సీనియారిటీ, అక్కడ ఉన్నటువంటి స్థానికంగా బలాబలాలు వీటన్నిటిని బేరేజ్ చేసుకుని మొన్న అసెంబ్లీ ఎన్నికల్లో అభ్యర్థులను ఎంపిక చేశారు. పార్లమెంట్ ఎన్నికల్లో కూడా ఆ అభ్యర్థులకు సంబంధించి కాంగ్రెస్ అటువంటి ప్రిన్సిపల్సే తీసుకొని వాళ్ళని అభ్యర్థులను ఎంపిక చేసే ఛాన్స్ ఉంటుంది. ఇక ఇప్పటికిప్పుడు కొంతమంది ఉద్యోగస్తులు ఉద్యోగంలో ఉండుకుంటూ తమ సంబంధించిన వ్యక్తులతో దరఖాస్తులు పంపించారు. వాళ్ళకి సంబంధించి కాంగ్రెస్ పక్కన పెట్టే అవకాశాలు అయితే ఎక్కువ కనిపిస్తున్నాయి. తమకు హైకమాండ్ నేతలతో సంబంధాలు ఉన్నాయని చెప్పేసి చెప్పుకున్నప్పటికీ అక్కడ ఉన్నటువంటి బలాబలాలు వీటిని అన్నిటినీ అంచనా వేసుకున్న తర్వాతే అభ్యర్థుల ఎంపిక చేసే.